ప్రాణశక్తి ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్తే మీ రోగాలు పోతాయి. చాలా జాగ్రత్తగా అర్థం చేయండి. ప్రాణాది is a contagious disease అనుకోవచ్చు మీరు. ప్రాణశక్తి ఉన్నవాడి దగ్గరికి మీరు వెళితే మీరు ఆటోమేటిక్గా ప్రాణశక్తి పొందుతారు. ఎందుకంటే ఎనర్జీలో ఉన్నటువంటి ఫస్ట్ కండిషన్ ఏంటి అంటే energy always flows from higher level to lower level. అంచేత ప్రాణశక్తి ఉన్నటువంటి వ్యక్తి దగ్గర కూర్చున్నారనుకోండి, మీరు అడిగినా అడగకపోయినా ఆటోమేటిక్గా ఆ ప్రాణశక్తి అటువైపు వెళ్ళిపోతుంది మీకు. ఎలా పాసిబుల్ ఇది? మన అవధూతల గురించి చరిత్రలు చదువుతాం. అన్ఫార్చునేట్గా చాలామంది డాక్టర్స్తో కూడా నేను చెప్తూ ఉంటాను, why don't you analyse those cases. నెల్లూరులో 8 ఏళ్ల ఒక అమ్మాయి బాడీ అంతా నల్లబడిపోయింది, 1 year బట్టి బ్లడ్ పాడైపోయింది, లివర్ పాడైపోయింది, నోస్ నుంచి బ్లాక్ బ్లడ్ రావటం మొదలెట్టింది. గవర్నమెంట్ హాస్పిటల్స్లో జాయిన్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే నో హోప్స్, ఇంకేం లాభం లేదు, తీసుకెళ్ళిపోండి అన్నారు. అప్పటికి 6 months నుంచి వాళ్ళు మందులు అవి ఇప్పిస్తూ ఉన్నారు. ఇంకా ఆ రోజు ముక్కులోంచి కూడా ఎప్పుడైతే ఆ డార్క్ బ్లడ్ రావటం మొదలెట్టిందో తీసుకెళ్ళిపోండి అన్నారు. తీసుకెళ్ళిపోతూ ఉంటే బయటికి తీసుకొస్తే అక్కడ వార్డ్ బాయ్ ఉన్నాడు. ఈ పక్కనేనండి వెంకయ్య స్వామి అని ఒక అవధూత ఉన్నారు, ఆయన దగ్గరికి తీసుకెళ్ళండి. మొదట తీసుకెళ్ళాం మనం, మన తెలివితేటలు ఎంత అద్భుతం. ఇంకా చావు బతుకుల మధ్య వచ్చాక ఇంకా చచ్చిపోతుంది పాప అనుకున్నాక ఇంకేం చేస్తామే చూద్దాం అని తీసుకెళ్లారు ఆయన దగ్గరికి. గొలగమూడి అని నెల్లూరు దగ్గర ఇప్పటికీ ఆయన ఆశ్రమం ఉంది. ఆయన దగ్గర అప్పుడు తీసుకెళ్తే ఆయన ఏం చేశాడంటే లేచి నుంచున్నాడు. తన కుడికాలు బొటకని వేలు ఆ పాప బొడ్డు మీద పెట్టి నొక్కాడు. కెవ్వమని ఆర్చింది పాప. ముక్కులోంచి, కళ్ళలోంచి, చెవుల్లోంచి, యానస్ నుంచి, అన్ని చోట్ల నుంచి బ్లాక్ బ్లడ్ రావటం మొదలు ఈయన నొక్కుతూనే ఉన్నాడు. తల్లిదండ్రులు హడిలిపోయారు. ఇంకో గంట బతుకుతుంది, 2 గంటలు బతుకుతుంది అని వీడి తెచ్చి చంపేస్తున్నాడు బాబోయ్ వీడిని. సరే, దాని తర్వాత తీసి ఆయన వేరుశెనగ పప్పు ఉంటే వేరుశెనగ పప్పు తినిపించాడు ఆ పాపకి. ఏ డాక్టర్ తినేవాడు అప్పుడు అసలు. 3 రోజుల తర్వాత that girl was okay. ఇలాంటి కేసులు మీరు ఎన్ని వినలేదు? వినలేదా ఎవరు? మరి మీకు వాళ్ళకి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని ఎందుకు అడగరు మీరు? Why don't you try to learn that? Kurnool దగ్గర ఒక అవధూత ఉండేవారు, ఇలాంటి కేసే.